ఇది డిజిటల్ యుగం. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి పని సాంకేతికతతో ముడిపడుంటోంది. అయితే సాంకేతికత ఎంతగా పెరిగిందో దాంతో ముప్పు కూడా అంతే పొంచి ఉంది. ముఖ్యంగా సాంకేతికత ఆధారంగా సైబర్ మోసాలు పెరిగిపోతున్నాయి. రోజుకో కొత్త తరహా మోసానికి తెరతీస్తూ కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. దీంతో ఇటీవల కాలంలో వీటి బారిన పడుతున్న వారి సంఖ్య పెరిగిపోతోంది. భారతీయులపై భారీ స్థాయిలో పంజా విసురుతున్న సైబర్ నేరగాళ్లు బందిపోట్లను మించిపోయేలా అందినకాడికి దోచుకుంటున్నారు. సైబర్ నేరగాళ్లు రోజురోజుకూ రెచ్చిపోతున్నారు. ఈ మోసాలు అత్యధికంగా ఆగ్నేయ ఆసియా దేశాల నుంచే జరుగుతున్నట్టు కేంద్ర హోంశాఖ అంచనా వేసింది. ఈ ఏడాది జనవరి నుంచి మే వరకు ఆన్లైన్ మోసాలతో భారతీయులకు దాదాపు 7,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని, వాటిలో సగానికి పైగా నేరాలకు Myanmar, Cambodia, Vietnam, Laos, Thailand నుంచి పనిచేస్తున్న సైబర్ క్రైమ్ నెట్వర్క్లే కారణంగా తెలిపింది. సైబర్ మోసాలతో మన దేశం ప్రతి నెలా దాదాపు 1,000 కోట్ల రూపాయలు నష్టపోతుందని ఈ ఏడాది జరిగిన సైబర్ మోసాల విశ్లేషణలో తేలింది. సైబర్ నేరాల కోసం భారతీయులు నియమించుకుంటున్న అనేక మంది ఏజెంట్లను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గుర్తించినట్టు ఓ అధికారి తెలిపారు. ఈ ఏజెంట్లు ఎక్కువగా లావోస్, మయన్మార్, కాంబోడియాలో పనిచేసేందుకు నియమించుకుంటున్నారని చెప్పారు. ప్రముఖ సంస్థల పేరుతో నకిలీ వెబ్సైట్లు, మొబైల్ యాప్లు, సామాజిక మాధ్యమ ఖాతాలు ఏర్పాటు చేసి మోసాలకు తెరలేపుతున్నారు. వీటి ద్వారా వ్యక్తిగత ఆర్థిక డేటా సేకరించి మోసాలకు పాల్పడుతున్నారు. కొందరు అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసినప్పుడు అప్రమత్తంగా వ్యవహరించాలని అధికారులు సూచిస్తున్నారు. అధిక లాభాలొచ్చే సలహాలిస్తామంటూ మాయమాటలు చెప్పి నమ్మిస్తారని, అలాంటి సమయంలో తెలివిగా వ్యవహరించాలని చెబుతున్నారు. ఈ ఏడాది చివరి వరకు భారత్లో బాధితుల నుంచి సైబర్ నేరస్తులు దాదాపు 20,000 కోట్ల మేర కొల్లగొడతారని క్లౌడ్ సెక్ సంస్థ అంచనా వేసింది. గతంలో జరిగిన సైబర్ మోసాల డేటా ఆధారంగా అంచనా వేసిన సంస్థ ఈ విషయాలు తెలిపింది. అయితే ఆశకు పోయి అసలుకే ఎసరు తెచ్చుకోవద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గత ఏడాది తెలంగాణ రాష్ట్రంలో సైబర్ నేరాలు ఎక్కువగా నమోదు కావటం గమనార్హం.